నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
ఆర్థిక అసమానతలు రూపుమాపి పేదరికం లేని నవ సమాజ స్థాపనలో అందరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో, పలు సంస్థల ప్రతినిధులతో P4 ప్రణాళికలపై సమీక్షా సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య 20% పేదలను 10% ఆర్థిక స్థితిమంతులతో అనుసంధానం చేసి పేదల ఆర్థిక జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే P4 లక్ష్యమన్నారు.
ప్రజాపాలనపై పట్టు బిగించిన కూటమి ప్రభుత్వం పేదల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చే దిశగా బంగారు ప్రణాళికలకు కార్యరూపంకు రంగం సిద్ధమవుతుంది. సమాజంలో ఆర్థిక అసమానతలను రూపుమాపి ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజా భాగస్వామ్యంతో 2047 స్వర్ణాంధ్ర లక్ష్యంగా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం P4 కు రూపకల్పన చేసింది. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్య సాధనలో తుని నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలిపేందుకు ప్రభుత్వ విప్ యనమల దివ్య ముందస్తు ప్రణాళికలను సిద్ధం చేసి అటు ప్రభుత్వ అధికారులు, ఇటు ప్రైవేటు మరియు ప్రజా భాగస్వామ్యం చేస్తున్నారు. 20% పేదలను 10% ధనికులతో అనుసంధానం చేయడం ద్వారా నిరుపేదలను పేదరికం నుంచి బయటకు తీసుకుని రావాలని ప్రభుత్వ సంకల్పం. తుని నియోజకవర్గాన్ని ముందు వరుసలో నిలిపేందుకు ఎమ్మెల్యే యనమల దివ్య ప్రణాళికయుతంగా అడుగులు కదుపుతున్నారు. P4 పై నిరంతర పర్యవేక్షణతో అధికారులు, భాగస్వామ్యదారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు చేస్తూ స్వర్ణతుని దిశాదశ మార్చబోతున్నారు యనమల దివ్య. పేదరిక నిర్మూలనలో భాగంగా P4 కార్యక్రమం కింద బంగారు కుటుంబాల దత్తతకు సంబంధించి ఎంపికైన పేద కుటుంబాల జీవన స్థితిగతులు మెరుగుపరిచే బాధ్యతలను 24 ప్రభుత్వ శాఖలకు అప్పగించిన నేపథ్యంలో ఎమ్మెల్యే యనమల దివ్య అధికార యంత్రాంగానికి మార్గనిర్దేశం చేశారు. తుని నియోజకవర్గంలో 14,000 కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దేందుకు ఇప్పటి వరకు 1700 మంది మార్గదర్శకులు ముందుకు రావడంపై ఎమ్మెల్యే యనమల దివ్య హర్షం వ్యక్తం చేశారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగిన P4 సమావేశంలో ప్రభుత్వ నిర్దేశకాలపై ఆమె దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గంలో 13,219 కుటుంబాలను దత్తత తీసుకునేందుకు తుని టౌన్తో పాటు మూడు మండలాల నుంచి 4000 మంది మార్గదర్శకులను నియమించాలని సూచించిన ఆమె ఇప్పటికే 1700 మందిలో 1700 మంది P4లో భాగస్వామ్యం అయ్యారని తెలిపారు. ఆర్థిక అసమానతలు లేని నవ సమాజ నిర్మాణం కోసం P4 దోహదపడుతుందని, ఆర్థిక స్థితిమంతులు పేదల సాధికారతలో భాగస్వామ్యం కావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, నార్ల భువన సుందరి, అంకారెడ్డి రమేష్, ఇనుగంటి సత్యనారాయణ, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, the municipal commissioner Venkatrao, tahsildar G Prasadarao, MPDO Sai Naveen తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఒక ఇంపార్టెంట్ కార్యక్రమం ఈ P4 గురించి, దాని అమలు విధానం గురించి మన యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ P4 programme ద్వారా సమాజంలో ఉన్న ఆర్థిక అసమానతలను రూపుమాపాలని, అట్టడుగున ఉన్న పేదల మేలు కోసం మరియు వారి ఉన్నతి కోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు P4 ను ప్రారంభించారు. జీరో పావర్టీ సాధించాలని అంటే, పేదరిక నిర్మూలన జరగాలంటే మన సమాజంలో పేదలకు సాధికారత జరగాలి, వారికి చేయూతనివ్వాలి. P4 లో భాగంగా లబ్ధిదారులను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, హౌస్ హోల్డ్ సర్వే ద్వారా, అలాగే GSWS డేటాని గుర్తించాలి. అలాగే గుర్తించిన వారిని బంగారు కుటుంబాలుగా మనము వాళ్ళని పిలుస్తాము. అలా గుర్తించిన వారిని సమాజంలో ఉన్నతంగా ఎదిగి ఆర్థికంగా స్థిరపడిన హై నెట్వర్త్ ఇండివిజువల్స్ వారు చేయూతనివ్వాలి. అట్టడుగున ఉన్న 20% వారిని పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాల పెంపులో సహాయపడిన వారిని మార్గదర్శకులుగా గుర్తిస్తాము. వివిధ రంగాలలో అంటే వ్యవసాయం, పరిశ్రమలు, ఉద్యోగ కల్పన, విద్య లాంటి విషయాల్లో చేయూతనివ్వాలి. సాయం పొందే వారిని ప్రభుత్వం ట్రాకింగ్ చేస్తూ మార్గదర్శులను, బంగారు కుటుంబాలను సమన్వయం చేస్తుంది. సమృద్ధి బంధం అంటే వెబ్ ప్లాట్ఫామ్ ద్వారా మార్గదర్శకుల వివరాలు, బంగారు కుటుంబాల వివరాలు ప్రభుత్వం సేకరించి వారికి అమలు అయ్యే సహాయ సహకారాలను కోఆర్డినేట్ చేస్తుంది. P4 Swarnandhra society ద్వారా ఈ వివరాలకు వెబ్సైట్లో ఉంచబడతాయి. మనమంతా ఒకప్పుడు మామూలు కుటుంబానికి చెందిన వాళ్ళమే. మనకి వచ్చిన అవకాశాల వల్ల జీవితంలో వివిధ రంగాలలో ఎంతో కొంత ఉన్నతి సాధించాము. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీతో మనం ఇంకా ఎదగాల్సిన పేద కుటుంబాలకు సహాయం అందించడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఒక గేమ్ చేంజర్ గా భావిస్తున్నాము. అలాగే పేదల జీవితానికి ఒక టర్న్ అరౌండ్ చేయడానికి ఉపయోగపడే ఇది ఒక మంచి అవకాశం, ఒక బ్రహ్మాస్త్రం లాంటిది ఈ P4 programme. మార్గదర్శకులుగా కొంతమందిని మేము గుర్తించాము. వాళ్ళందరూ లబ్ధిదారులను గుర్తించి వారికి చేయూతనివ్వాలి. నేను నియోజకవర్గంలో 100కు పైగా బంగారు కుటుంబాలను దత్తత చేసుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా చేసుకుంటారని, ఈ P4 programme లో మీరందరూ కూడా భాగస్వాములు అవుతారని నేను ఆశిస్తున్నాను. ఈ మీటింగ్ వచ్చిన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఈ P4 programme అనేది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక పెట్ ప్రాజెక్ట్ లాంటిది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది గవర్నమెంట్ అనేది కూడా. అందుకే నేను కానీ నాన్నగారు కానీ, మేము నాన్నగారు అయితే మొత్తం నియోజకవర్గంలో అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో గుర్తించి వారికి చేయూతనివ్వడం జరుగుతుంది నాన్నగారు. అలాగే నేను కూడా ఒక 100 కుటుంబాలను, మన నియోజకవర్గంలో 100 కుటుంబాలను ఐడెంటిఫై చేసి టేకప్ చేసుకోవాలని, సమస్య ఉంటే చదువు కానీ, ఉద్యోగరీత్యా కానీ వారికి ఏ సహాయం చేయాలన్న నేను భాగస్వామ్యం చేసుకుంటున్నాను. ఇప్పుడు P4 programme లో మీరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.